కృతజ్ఞత యోగ మార్గం. మనిషి జీవితంలో భావోద్వేగాలకు కీలకమైన స్థానం ఉంది. వాటిలో కృతజ్ఞత అనేది అత్యంత పవిత్రమైన భావన. కృతజ్ఞతలు హృదయపూర్వకంగా చెప్పే ధన్యవాదాలు. మనకు ఉపకారం చేసిన వారికి మనసారా ధన్యవాదాలు చెప్పడమే కాకుండా వారు చేసిన మేలు గుర్తుంచుకొని జీవితంలో ప్రతిఫలించడం అదే అసలైన కృతజ్ఞతా రూపం. మానవ సంబంధాలు, పరస్పర గౌరవం, దయా మమతలు అన్నీ దాని ద్వారా స్థిరపడతాయి. విద్యార్థులు గురువుల పట్ల, పిల్లలు తల్లిదండ్రుల పట్ల, భక్తులు భగవంతుడి పట్ల చూపే కృతజ్ఞతా భావన వల్ల జీవితం ధర్మ మార్గంలో నడుస్తుంది. ధన్యవాదం అనేది ఒక ఆధ్యాత్మిక సాధనం. ఇది మనిషిని సానుకూల దృక్పథంతో నింపుతుంది. సంతోషం, శాంతి, దైవ సాన్నిధ్యాల వైపు నడిపిస్తుంది. దానివల్ల అసంతృప్తి, అసూయ వంటి ప్రతికూల భావనలు తొలగిపోతాయి. పురాణ ఇతిహాసాల్లో కృతజ్ఞతను ఒక ధర్మంగా, జీవన విలువగా వర్ణించారు. ఇది మనిషి హృదయాన్ని స్వచ్ఛం చేసి సంబంధాలు మెరుగుపరుస్తుంది. కృతజ్ఞత లేని జీవితం అసంపూర్ణం. కృతజ్ఞత ఆత్మను పరమాత్మతో జోడిస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ధర్మం, కర్మ, సమర్పణ గురించి బోధిస్తూ దైవం పట్ల, సమాజం పట్ల కృతజ్ఞత ఉండాలని సూచిస్తాడు. చేసిన మేలును గుర్తుంచుకోవడం మనిషిని వినమ్రతతో నడిపిస్తుంది. ఆధ్యాత్మిక దృక్కోణంలో కృతజ్ఞత ఒక రకమైన ధ్యానంలా పనిచేసి ఎదుగుదలకు పునాది వేస్తుంది. మనసును శాంతిమయం చేస్తుంది. చిన్న చిన్న విషయాలకు కృతజ్ఞత చూపడం అలవర్చుకుంటే ఆ ఆనందాన్ని అనుభూతి చెందవచ్చు. రాముడు హనుమంతుణ్ణి ఆత్మీయుడుగా, స్నేహితుడుగా గౌరవించాడు. దానికి ప్రతిగా హనుమంతుడు శ్రీరాముడి పట్ల అపారమైన కృతజ్ఞతను, భక్తిని చూపించాడు. సీతమ్మని వెతకడం, లంకను దహించడం, రాముడి కోసం ప్రాణత్యాగానికి సైతం సిద్ధపడడం వంటివి హనుమంతుడి కృతజ్ఞతకు నిదర్శనాలు. కృష్ణార్జునుల అనుబంధం, కృష్ణ సుధాముల మైత్రి కథలు ఇందుకు పేరొందినవి. కృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేసి అతన్ని ధర్మ మార్గంలో నడిపించాడు. దానికి ప్రతిగా అర్జునుడు కృష్ణుని గురువుగా, స్నేహితుడుగా గౌరవించాడు. సుధాముడు బీదవాడైనా కృష్ణుడితో ఉన్న స్నేహ బాంధవ్యాన్ని గౌరవిస్తూ కానుకగా అటుకులు తీసుకువెళ్లాడు. కృష్ణుడు ఆ అటుకుల్ని అత్యంత ప్రేమతో స్వీకరించి సుధాముడికి అపారమైన సంపద ప్రసాదించాడు. ఈ కథలు కృతజ్ఞత శక్తిని, అది ఎలా దైవానుగ్రహాన్ని తెస్తుందో చూపిస్తాయి. కృతజ్ఞత ఒక యోగ మార్గం. మనస్సుని అహంకారం నుంచి విముక్తం చేసి దైవంతో ఐక్యం కావడానికి సాయపడుతుంది. ప్రతి వ్యక్తి తన కర్తవ్యాలను నిస్వార్థంగా నిర్వహించి ఫలితాల పట్ల కృతజ్ఞతగా ఉండాలి. ప్రకృతి పట్ల కృతజ్ఞత చూపడం ఒక ఆధ్యాత్మిక సాధనంగా పురాణాల్లో పేర్కొన్నారు. అది మనిషిని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు, సందిగ్ధం నుంచి స్పష్టత వైపు నడిపిస్తుంది. కాబట్టి కృతజ్ఞతను జీవన విధానంగా మార్చుకోవడం ద్వారా శాంతి, సంతృప్తి, దైవ సాన్నిధ్యాలను పొందవచ్చు.